You cultureless country brutes, you don't even know Western culture and language.
ఏం చెప్తున్నారు? Hey girls, please wait.
డెబ్బై వసంతాలు దాటినా మన సంస్కృతి పట్ల చిన్న చూపు పోలేదు. ఏమిటే చెల్లాయి, మన భాష సంస్కృతి గొప్ప గొప్పతనం కాస్త చెప్పవే వాళ్ళకి.
పల్లెలోనే కాదు ఢిల్లీలో సైతము పెద్ద గద్దల నేలి పేరు తెచ్చినవాడు ఎవడయ్య ఎవడు వాడు ఇంకెవడయ్య తెలుగువాడు. భాయి భాయి అని చేయి కలిపేవాడు, తిక్క రేగిందంటే డొక్క చీల్చేవాడు ఎవడయ్య ఎవడు వాడు ఇంకెవడయ్య తెలుగువాడు. పంచభక్షాలు తమ కంచాన వడ్డించి గోంగూర కోసమై గుటకలేసేవాడు ఎవడయ్య ఎవడు వాడు ఇంకెవడయ్య తెలుగువాడు. పంచెకట్టుటలోనే ప్రపంచాన మొనగాడు, కండువా లేనిదే గడప దాటని వాడు ఎవడయ్య ఎవడు వాడు ఇంకెవడయ్య తెలుగువాడు.
క్షమించండి, నా భాష గొప్పతనం నాకు తెలిసి వచ్చింది.
నా సాహిత్యం నన్నయ్య పోతన, నా సంస్కృతి రుద్రమ్మదేవి, నా భాష కట్టుబొట్టు, ప్ర- నా ప్రపంచానికి దారి చూపుతుంది. భాషలెన్నైనా నేర్చుకోండి, మాతృభాషను మర్చిపోకండి, ఇతరుల సంస్కృతిని గౌరవించండి, మాతృ సంస్కృతిని కాపాడండి. భారత్ మాతాకి జై.